అంటే నిజంగానే ఆవిడ అంతే కామ్‌గా ఉంటారా? ఫస్ట్ నుంచి మీరు చాలా సంవత్సరాల నుంచి చూసుంటారు కదా! Was she that calm అప్పటి నుంచి ఇప్పటి వరకు?
అంటే like one thing to say about her, voice చిన్నదైతే కాదు.
హ్మ్. Okay.
Always like we stay in the apartment.
హ్మ్.
So we stay in the fourth floor. So అట్లా క్లోజ్డ్ ఉంటుంది, like per floor two flats.
హ్మ్.
So always ఎప్పుడు చెప్తూ ఉంటా మాట్లాడుతుంటే, తగ్గించు వాల్యూమ్, తగ్గించు వాల్యూమ్, తగ్గించు అని చెప్పి.
ఓకే.
అంటే నేను చెప్పను, I just say slow slow.
Okay.
So that ఏంటంటే లైక్ యా కొద్దిగా వాయిస్ తగ్గిస్తుంది అని చెప్పాను.
హ్మ్. హ్మ్. ఆ కామ్ నేచర్ మీ దగ్గర నుంచి వచ్చిందా ఏంటి?
I'm not calm.
Okay.
నేను కామ్ అని చెప్పి నేను అనను.
హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే యా నాకు స్పెసిఫిక్ టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్లో ఎస్పెషల్లీ సిచ్యుయేషన్ బేస్డ్ నాకు యా కొంచెం బీపీ రైజ్ అవుతుంటుంది, కోపం వస్తుంటుంది.
హ్మ్. Okay.
Yeah, fraction of seconds కొద్దిసేపు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తర్వాత అగైన్ నార్మల్ బ్యాక్ అంతా కామ్ అయిపోతాం.
మళ్ళీ కామ్ అయిపోతారు.
See, every journey is different. Like ఏంటంటే కపుల్ ఉన్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఎస్పెషల్లీ.
హ్మ్. హ్మ్.
ప్రతి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు ఉంటాయి, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి. అది ఆ పార్ట్ ఆఫ్ the second.
హ్మ్.
అంతేగాని it should be ఎట్లా చూడాలంటే మనం వాటిని సిచ్యుయేషన్ బేస్డ్.
కరెక్ట్.
అంతే తప్ప ఇంకా అదే గొడవ పడేసుకొని ఓ 15-20 డేస్ కొట్టేసుకోవడం అనేది it's no point.
Okay. మీ గొడవలు ఎన్ని రోజులుంటాయి అలా?
స్టార్టింగ్‌లో ఉండేవండి. 2, 3 రోజులు, వారం రోజులు కూడా మాట్లాడుకోకుండా కూర్చున్న రోజులున్నాయి.
ఓకే.
కానీ అదే చెప్తున్నా కదా! Past 1, 2 years we evolved a lot as a couple.
Okay.
అంటే ఏదైనా గొడవైతే మాక్సిమం 10, 15 నిమిషాలు, ఇంకెక్కువైతే గంట అంతే.
హ్మ్.
అంతకు మించి ఇంకా అవసరం లేదు. ఈయన మూడ్ స్వింగ్స్ ఎట్లా అంటే ఎక్స్‌ట్రీమ్స్ అన్నమాట. He is a very jovial person.
Okay.
ఇప్పుడు చాలా జోవియల్‌గా ఉంటారు.
హ్మ్.
కానీ ఒకసారి ఆ మూడ్ స్వింగ్ ట్రిగ్గర్ అయిందా, అది it will last for a day or 2 days. And
okay.
Atmosphere అంతా కూడా ఆ దీనిలో ఉంటుంది.
చేంజ్ అయిపోతుంది.
అందరం కామ్ అయిపోతాం అన్నమాట. సో
అంటే see, depends again, like because I handle multiple things.
yeah! Yeah! హ్మ్. హ్మ్.
So అక్కడ స్ట్రెస్ అనుకోండి, లేకపోతే ఫైనాన్షియల్గా కూడా చాలా డీల్ చేస్తాను.
ఓకే.
సో అట్లాంటి విషయాల్లో ఆబ్వియస్లీ కొంచెం స్ట్రెస్ ఉంటుంది కాబట్టి అది ఏమైపోతుందంటే లైక్ ఇంట్లో వాళ్ళ మీద అది చూపించను. బట్ ఏమైపోతుందంటే నా బిహేవియర్ వల్ల అది వాళ్ళు కొద్దిగా భయపడతారు,
హ్మ్. ఓకే.
ఆ!
అమ్మో అది మా మీదకి వస్తుందేమో అని చెప్పని.
ఇంట్లో వాళ్ళ మీద ఎప్పుడూ చూపిచ్చరు. అది మాత్రం
ఓకే.
అది ఉన్న ఒక హార్డ్లీ 10-15 మినిట్స్
ఖచ్చితంగా ఒప్పుకుంటా.
హ్మ్.
బట్
అప్పటికప్పుడు సిచ్యుయేషన్ బేస్డ్ అంతే. బట్ అదర్వైజ్ యాహ్!
ఆ మూడ్ ఉంటుంది. పర్సిస్ట్ అవుతుందన్నమాట. ఒక 1 are 2 days.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ నార్మల్ అగైన్.
హ్మ్. కానీ ఇంట్లో భయపడతారు ఆటోమేటిక్‌గా.
ఉంటుంది.
<laughs> పిల్లలైతే అసలు ఇంక రారేమో.
పిల్లలకి తెలిసిపోతుంది.
హ్మ్.
అమ్మ, నాన్న దీనిలోకెళ్ళిపోయారు కదా! ఇప్పుడు మనం ఒక 2 రోజులు కామ్ ఉండాలి కదా! అంటారన్నమాట.
ఒకటేంటంటే మా పేరెంట్స్ నాకు నేర్పించింది, ఇన్ఫ్యాక్ట్ లైక్ తన నుంచి కూడా, we never like we beat kids.
హ్మ్. Okay.
అది మాత్రం డే వన్ నుంచి లైక్ we follow it.
Okay.
తనకి ముందరే చెప్పాను కూడా, లైక్ పిల్లల్ని కొట్టడం అనేది అసలు ఎప్పుడు జరగకూడదు.
హ్మ్. హ్మ్.
That is how they have to brought up.
Yeah! Yeah!
అప్పుడు ఏమైపోతుందంటే డిసిప్లిన్ అనేది ఎట్లా ఉండాలి అంటే లైక్ మనం చూపించే ఆ చూపులో కనిపించాలి వాళ్ళకి. Okay, there is something wrong at my side అని చెప్పి.
హ్మ్. ఓకే.
అంతే తప్ప మనం ఏదో వాళ్ళని కొట్టేసి, తిట్టేసి, ఓకే తిడతాం అప్పుడు అక్కడ వరకే.
హ్మ్.
అగైన్ ప్యాంపరింగ్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది తర్వాత మూమెంట్.
ఓకే.
ఎట్లుంటదంటే like we both what we do is నేను తిడుతున్నా అంటే అది అయిపోయిన తర్వాత she starts pampering them.
హ్మ్. హ్మ్.
అది తను తిట్టిందనుకోండి, కొద్దిసేపు అయిన తర్వాత I start pampering them.
వెంటనే మళ్ళీ ఇద్దరం టేక్ ఓవర్ చేయం.
Take over చేసేస్తాం.
Because అక్కడ సైడ్‌కి మళ్ళీ we don't give respect అన్నట్టుగా ఉంటుంది.
ఆ! Okay.
So, we take time.
హ్మ్.
Let her make them understand that this is the reason why we did like this అని చెప్పి. నాన్న ఇలా అన్నారు అంటే రీజన్ ఇది కదా!
హ్మ్. దానికేదో రీజన్.
దానికి రీజన్ ఉంటేనే అంటారు కదా! ఆ తర్వాత వాళ్ళకి నచ్చింది చేసి పెట్టడము, కాసేపు కూర్చొని అట్లాగా అలాగా.
హ్మ్. బట్ ఫన్ ఎక్కడుంటుంది? మీరింత అంటే ఇలా మేనేజ్డ్ ఒక సిస్టమాటిక్‌గా ఇలా మూవ్ అయితుంటే?
We are not
No. No.
No?
systematic first of all.
No. No. Not at all systematic.
<laughs>
Systematic as in పనుల్లో systematic okay.
okay.
But then తీసిన వస్తువు తీసిన దగ్గర పెట్టడం అనేది సిస్టమాటిక్ అంటే ఓకే. అది సిస్టమాటికే. But otherwise we have a lot of fun. ఇంట్లో ఎంతసేపు మేము గోలగోలగానే ఉంటుంది. మా అపార్ట్మెంట్‌లో వాయిస్ ఇనిపించేది మా ఇంట్లోంచే అన్నమాట.
అంటే మాకు ఎట్లా అంటే లైక్ ఆపోజిట్ ఆపోజిట్ ఫ్లాట్స్ మేమే ఉంచేసుకున్నాం.
హ్మ్.
సెకండ్ ఫోర్త్ ఫ్లోర్‌లో 2 ఫ్లాట్స్ మేమే.
ఓకే.
సో, ఆల్వేస్ ఫ్రమ్ మార్నింగ్ 6, 6:15 నుంచి నైట్ 7, 7:30 పిల్లలు వచ్చేంత వరకు we keep the doors open.
పిన్ డ్రాప్ సైలెన్స్ ఉంటుంది. పైనుంచి కింద దాకా మా గొంతులే ఇనిపిస్తాయి.
హ్మ్.
So, దాంతో ఏమైపోతుందంటే మేము మాట్లాడినా, పోట్లాడుకుంటున్నా, నవ్వుతున్నా అండ్ టీవీ వాల్యూమ్ పెంచేసి పెట్టుకుంటాము.
హ్మ్.
And see it happens, it's a apartment.
Okay.
So, ఆ జోవియల్ అట్మాస్ఫియర్ అనేది లేకపోతే యాహ్! కోపాలున్నప్పుడు కోపాలుంటాయి. ఎగ్జామ్ అప్పుడు ఎగ్జామ్స్ ఉంటాయి.
<chuckles>
<laughs>
అన్నీ we enjoy everything.
Okay.
అట్లా.
బట్ అలా కనిపించదు మీ వీడియోస్‌లో ఎక్కడ అంత సిస్టమాటిక్‌గా. అసలు పిల్లలు లేచి పొద్దున్నే ఆ బెడ్ షీట్లు మడతపెట్టి చూస్తుంటే అమ్మో!
అది వాళ్ళు ఖచ్చితంగా. <chuckles> అది
<laughs>
అది ప్రతి చైల్డ్‌కి నేర్పించాలి. It's not that ఏదో మేము ఏదో చేస్తున్నామని కాదు.
ఇవి
హ్మ్. హ్మ్.
But every child has to know because రేపు వాళ్ళు ఎక్కడ ఉంటారో మనకు తెలియదు.
ఆ! ఇవి life lessons. These are like life skills అంటారు చూడండి.
హ్మ్.
ఎక్కడికెళ్ళినా వాళ్ళు to live a life systematically వాళ్ళు ఇలాంటి చిన్న చిన్నవి బేసిక్ హైజీన్.
అంటే మీరు మీ చిన్నప్పుడు కూడా ఇలానే ఉండేవారా? అంటే నీట్‌గా
మా అమ్మ వాళ్ళు కూడా లేచిన వెంటనే దుప్పటి మడత పెట్టంది బయటికి రానిచ్చేవాళ్ళు కాదు.
అంటే బెడ్ షీట్ మొత్తం సర్దేసి.
ఒక్కటే బెడ్ మాది.
హ్మ్.
అంటే అప్పట్లో ఇంత పెద్ద బెడ్‌లు అట్లా ఏమి ఉండేవి కాదు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ వాళ్ళది వేరే బెడ్‌రూమ్‌లో ఉండేవాళ్ళు. మేము సింగిల్ బెడ్ ఉండేది మాది.
హ్మ్.
పక్క సర్దడం అంటే బెడ్ షీట్ మడత పెట్టడం.
ఆ! అంటే నేను అడుగుదాం ఏంటంటే చైల్డ్‌హుడ్ మిస్ అయిపోతారేమో కదా! ఆ ఏజ్‌కి అలా ఎంజాయ్ చేయడమే కరెక్ట్ అని ఆ feel.
It's hardly for 2 minutes.
ఆ!
ఆ తర్వాత అది
ఆ 5 మినిట్స్ తర్వాత అంతా వాళ్ళ చైల్డ్‌హుడే కదా!
ఓకే.
జనరల్‌గా మార్నింగ్ ఎట్లా ఉంటదంటే లైక్ మా డైలీ రొటీన్ ఎస్పెషల్లీ తనది.
హ్మ్. Okay.
To tell about her.
At least weekly 3 to 4 times morning day start అవ్వంగానే కుకింగ్, పిల్లలు 7, 8:15కి వెళ్ళిపోతారు.
హ్మ్. ఓకే.
సో ఆ 3 ఒక స్టార్ట్ అయిన కుకింగ్ స్టార్ట్ అవుతుంతో ఆల్టర్నేటివ్గా ఏం చేస్తుందంటే వాళ్ళ బ్రదర్తో మాట్లాడుతుంది.
Okay.
He's in US.
హ్మ్.
So especially not for him, మేనకోడల గురించి, పాప గురించి, ఐరా.
ఓహ్! హ్మ్.
సో తన గురించి వీడియోస్లో చాలా చెప్పింది. సో చూపించింది కూడా.
యాహ్! యాహ్! యాహ్!
సో తనతో మాట్లాడటానికి కుకింగ్ చేసేటప్పుడు డే ఇన్ the morning ఒక 15-20 మినిట్స్ మినిమం మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మాట్లాడుతూ కుకింగ్, తర్వాత పిల్లలు స్నానం చేసి రావటం, గెటింగ్ రెడీ,
మళ్ళీ జడలు.
హ్మ్.
అంతా అది రొటీన్ డ్రాప్ చేసి వచ్చిన తర్వాత యాక్చువల్గా అప్పుడు స్టార్ట్ అవుతుంది తన day, not in the morning.
oh! హ్మ్.
అప్పుడు కొద్దిగా సేపు కూర్చొని ఎవరైనా ఈ రెస్పాన్సెస్ ఇవ్వటం వాళ్ళకి వచ్చిన వీడియోస్కి.
ఓకే. హ్మ్.
తర్వాత ఇంకో మా సిస్టర్తో మాట్లాడుతుంది వీక్లీ 4-5 టైమ్స్.
హ్మ్. ఓకే.
ఇంకో కజిన్ ఉంది, ఆమెతో అయితే almost daily 4-5 times.
హ్మ్.
Like
okay.
Daily 4, 5 times.
generally they talk about the reviews, ఇట్లా వస్తున్నాయి.
ఓహ్!
మోస్ట్లీ వీడియోస్ గురించే ఉంటాయన్నమాట.
హ్మ్.
అండ్ ఇంకోటి ఏంటంటే తను ఎలా అంటే, శ్వేత ఈ వీడియోలో నీది ఇది బావుంది. ఇది బాలేదు.
హ్మ్.
You can improve here అని నాకు ఫీడ్‌బ్యాక్స్ చాలా ఇస్తూ ఉంటుందన్నమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇంకే టాపిక్ చేస్తే బావుంటుంది. నేను ట్రస్ట్ మీ ఈ రోజు దాకా ఎప్పుడు కూడా టాపిక్స్ కోసం చాట్‌జీపీటీ లాంటివి అసలు వాడలేదు.
ఓకే.
మోస్ట్లీ నాకొచ్చే కామెంట్స్‌లోంచే వచ్చేస్తాయి.
హ్మ్.
అక్క నెక్స్ట్ ఇది చేయి, నెక్స్ట్ ఇది చేయి, నెక్స్ట్ ఇది.
ఓకే.
సో, దాని నుంచి we start taking topics. If not that, if I want to do something different అప్పుడు she helps me out అన్నమాట.
హ్మ్.
అండ్ నా షార్ట్ ప్రతిదీ నేను ఎడిట్ చేసిన వెంటనే ఫస్ట్ మా వదినకు పంపిస్తా.
ఓహ్!
వదిన ఇది అది ఒకసారి పంపించాక ఒక షార్ట్ వెంట్ వెరీ వెల్.
హ్మ్.
అదొక సెంటిమెంట్ అయిపోతుంది చూడండి. అరే లేదు ఇట్లానే చేయాలి. ఇదే ప్రాసెస్ ఫాలో అవ్వాలి అని.
హ్మ్.
సో, మా వదినకే ఫస్ట్ పంపిస్తా. తను ఓకే అన్నాక అప్పుడు నేను డిస్క్రిప్షన్ అవి యాడ్ చేసుకొని అప్‌లోడ్ చేయడం. ఇట్లా కొన్ని కొన్ని సిస్టమాటిక్ వేలో. Systematic again doesn't mean that we don't have fun.
Okay.
We have a lot of fun. 24 hours of our డేలో కొన్ని కొన్ని పార్ట్స్ ఆఫ్ the day ఎట్లా అంటే, ఓకే.
హ్మ్.
ఇది ఈ టైంకి అయిపోయిందనుకోండి. The rest of the time I am free. I can do anything కదా! అన్న ఒక ఇది.
అండ్ ఫస్ట్ నుంచి అండర్స్టాండింగ్ ఏంటంటే ఇద్దరి మధ్యలో, when kids are home she is not suppose to touch the phone.
హ్మ్. Okay.
ఎందుకంటే because వాళ్ళు ఉండేదే హార్డ్లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి 6:30కి లేస్తారు, 6:45, 8:15కి వెళ్ళిపోతారు, 1.5 అవర్.
హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత మళ్ళీ ఈవినింగ్ అరౌండ్ 5 o'clock వస్తారు, 6కి ట్యూషన్కి వెళ్ళిపోతారు. So 1 hour.
హ్మ్.
So night 8:30కి వస్తారు, 8:30 to maximum 10, not more than that.
అంతే.
So ఆ 1.5.
Yeah!
So hardly చూసుకుంటే వాళ్ళు ఉండేది ఒక 3-4 అవర్స్.
3, 4 hours. Yeah!
So ఆ 3-4 అవర్స్ కూడా ఫోన్ పట్టేసుకొని కూర్చొని బిజీ ఉండి దాని బదులు at least spend some time with them అనేది ఫస్ట్ నుంచి అండర్స్టాండింగ్ అనమాట.
అండ్ ఏంటంటే వాళ్ళున్నప్పుడు వీడియో తీసినా వీడియో వరకే అది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి తెలుసు camera is just a part of our life now.
హ్మ్. హ్మ్.
It will be there. We have to do. మధ్య మధ్యలో తన్వి కొంచెం కొంటె వేషాలు ఏస్తూ ఉంటుంది.
<chuckles>
But that is cute. Those are memories and
Constructive criticism అనేది ఒకటుంటుంది గదా! మీరు చెప్పినట్టు మీ వదినకి పంపిస్తాను వీడియో అన్నారు. If she says ఇది బాలేదు.
yes.
ఈ Part remove చేసేయి.
Yes.
Or otherwise from the comments బయట నుంచో ఎక్కడి నుంచైనా వద్దు ఇలా చేయకండి శ్వేత గారు అని ఎవరైనా చెప్తే will you take that as a positive thing అంటే?
చెప్పింది. ఖచ్చితంగా. డిపెండ్స్. అగైన్ కన్‌స్ట్రక్టివ్ క్రిటిసిజం మనకెప్పుడు కూడా మన గ్రోత్‌లో హెల్ప్ చేస్తుంది. I believe that very ఇది.
హ్మ్. yeah! yeah!
ఫర్ ఎగ్జాంపుల్ నేను దాన్నేమంటారు, నేను వీడియోస్ ఇదివరకు చేస్తున్నప్పుడు శ్వేత గారు మీ వాయిస్ మాకు కొంచెం, మీ వీడియోస్ బావుంటాయి.
హ్మ్.
వాయిస్ నాకు సరిగ్గా వినిపించట్లేదు. మధ్యలో ఆ సౌండ్ బ్రీతింగ్ సౌండ్ వస్తోంది.
హ్మ్.
అండ్ కొంతమంది ఏం చెప్తారంటే మీరు ఇలా చేస్తున్నారు కానీ ఇలా చేయండి ఇంకా బావుంటుంది. That is constructive criticism.
Okay. Yeah! Yeah!
I take that into my account.
హ్మ్.
మా వదిన కూడా నేనేదైనా షార్ట్ పెట్టినప్పుడు వదిన ఇది లెంగ్తీగా ఉందా? ఎక్కడైనా బోర్ కొడుతుందా? నేనది ఎందుకు అడుగుతున్నాను? తను చెప్తే నేను తీసుకోగలగాలి కాబట్టే అడుగుతున్నా కదా!
యాహ్! యాహ్!
సో తను చెప్తుంది. చెప్పినప్పుడు లేదు శ్వేత ఇది బానే ఉంది. లేదు శ్వేత ఇంకొంచెం ఎక్కడన్నా తగ్గించొచ్చు.
హ్మ్.
ఇది బానే ఉంది కానీ can do better.
హ్మ్.
ఇట్లాంటి ఫీడ్‌బ్యాక్స్ కూడా వచ్చినాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకుంటా. And I strongly believe in constructive criticism because they help us grow a lot.
Okay. <clears throat> నేనెక్కడో వీడియోలో చూసాను. అంటే ఎవరో ఆవిడ వీడియోస్ మీరు కాపీ చేస్తున్నారు అన్నారని చెప్పేసి there is this thing. I saw it. అంటే అసలు కాపీ చేయడం ఏంటి? It's an YouTube platform కదా! ఎందుకు కాపీ చేయాలి అనేది.
Exactly. అంటే ఒకటండి, నా దృష్టిలో ఏంటంటే <clears throat> ఈ హోమ్ మేకింగ్ అనే niche is a very wide niche and a very common niche.
Yes. Yeah! Yeah!
మా ఇంట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మన ఇంట్లోనే నేను చెప్తున్నా. మా అత్తయ్య గారు ఇల్లు ఒక రకంగా మేనేజ్ చేస్తారు. ఒక రకంగా చూసుకుంటారు. నీట్‌నెస్, క్లెన్లీనెస్ ఎవ్రీథింగ్ మీద చూసుకుంటారు. And end output is a very neat and clean home, a presentable మా అత్తయ్య గారు.
ఓకే.
ఇది ఆవిడ ఇది. మా అమ్మ ఉంది.
హ్మ్.
ఎండ్ అవుట్‌పుట్ అమ్మది కూడా సేమ్ అదే. కాకపోతే విధానాలు వేరుంటాయి.
కరెక్ట్.
సో నేను అంటోంది ఏంటంటే హోమ్ మేకింగ్ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా ఉంటుంది.
హ్మ్.
సో నా ఇంట్లో ఇప్పుడు నేను గ్రాసరీస్ సర్దుకుంటున్నా, మీ ఇంట్లో మీరు గ్రాసరీస్ సర్దుకుంటున్నారు. అది కాపీయింగ్ అయిపోదు కదా!
కదా!
It is just something I don't know. I don't understand the concept of copying. And రెండోది ఏంటంటే if it is a good message, what is wrong in copying?
హ్మ్.
You are spreading that good message to a wider range of audience.
yeah! Correct.
So there is nothing wrong in that.